ప్రొఫెసర్ యాదగిరి గారి రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా వేదిక పైనున్న మిత్రులు, వేదిక ముందున్న మిత్రులు, యాదగిరి గారు అజాతశత్రు. ఎందుకంటే ఆయన సింపుల్గా ఎవర్ స్మైలింగ్ పర్సన్. చాలా ఇబ్బందికరము, చాలా కష్టంలో ఉన్న పరిస్థితిలో కూడా చూశాను నేను. కష్టం కంటే అడ్మినిస్ట్రేటివ్ సైడ్లో వారు ఎన్జీ కాలేజీలో పనిచేసినప్పుడు చాలా ఇబ్బందిని ఎదుర్కొన్నాడు. వేరే వాళ్ళైతే ఆ పరిస్థితిలో ఏం జరిగేదో కూడా ఊహించడానికి కష్టంగా ఉంది, కానీ తాను కామ్గా ఉన్నాడు. సో యాదగిరికి నాకు పరిచయం అంటే జీసీటీఏ ద్వారా. ఆయన సత్యరెడ్డి సార్ హైదరాబాద్కు వచ్చేసిండు. అప్పటి వరకు సత్యరెడ్డి సార్ ఉండేది డిస్ట్రిక్ట్ సెక్రటరీ, యాదగిరి సార్ ఏమో డిస్ట్రిక్ట్ సెక్రటరీ అయ్యాడు. నేను మహబూబ్నగర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత డిస్ట్రిక్ట్ సెక్రటరీ. ఆ రకంగా పరిచయం ఏర్పడ్డది. 2012లో ఎన్జీ కాలేజీకి నన్ను ఎఫ్ఏసీ చేశారు ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో. ఆ పరిస్థితిలో మొత్తం కాలేజీ అందరం కలిసి కాలేజీని ఏదో రకం సమస్యల నుంచి ఒడ్డున పడేసినాం. కానీ అందులో ముఖ్యంగా ఏది జరిగినా ప్రిన్సిపలే బాధ్యుడు అంటారు కనుక, కానీ ప్రిన్సిపల్ ఒక్కడు ఏమీ చేయలేడు. ప్రిన్సిపల్ వెనుక ఉండి మొత్తం బాధ్యత అంతా నడిపించిన వాళ్ళలో యాదగిరి ప్రథముడు. అప్పుడు ఆయన కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఉన్నాడు. 11th అవర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, రిజల్ట్స్ డిక్లేర్ చేయాలి, అన్నీ సక్రమంగా చేశాడు. అప్పటి నుంచి మా పరిచయం ఇంకా కంటిన్యూ అయింది. సో యాదగిరి గారు అంత ఆరోగ్యంగా ఉండడానికి, I mean ever smiling, ఇందాక చాలామంది చెప్పారు, ఆయన తీసుకోవాల్సిన విషయాలన్నీ సీరియస్గా తీసుకుంటాడు, కానీ దాన్ని అనవసరంగా మైండ్ మీద వేసుకొని బర్డెన్ పెంచుకోడు. దానికి సొల్యూషన్ ఉంటుంది, అన్నీ ఆలోచిస్తాడు. లెక్చరర్గా ఆయన సర్వీస్ మొత్తం ఒకే ఒక కాలేజ్, ఎన్జీ కాలేజీ. నేను ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడే యాదగిరి గారిని ప్రిన్సిపాల్గా ప్రమోషన్ వచ్చింది, రిలీవ్ చేసి మహబూబ్నగర్ పంపాం. మహబూబ్నగర్ నుంచి బేగంపేట వచ్చాడు. తర్వాత జాయింట్ డైరెక్టర్ అయ్యారు. అన్నీ ఎక్కడెక్కడ పనిచేసినా కానీ ఒక మంచి పేరుతోటి ఏ రకమైనటువంటి అపప్రదకు లోను కాకుండా తన సర్వీస్ పూర్తి చేశాడు. ఇక ముందు కూడా is a free bird. నేను ఇందాక చెప్పాను అనిత గారితోటి, ఇక నుంచి Yadagiri is a free bird 24/7. Now Yadagiri sir కొంచెం సమయం ఇక తన కుటుంబానికి కేటాయించి, సమాజ సేవ కేటాయించి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నేను ఎన్జీ కాలేజీలో ఉన్నప్పుడు యాదగిరి అండ్ ఇంకొందరు టీంతో పొందినటువంటి సహాయాన్ని, it is a brief period, April నుంచి సెప్టెంబర్ వరకు, అది నేను మర్చిపోలేంది, నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. Thank you very much Yadagiri sir, wish you all the best.